లా మా- లాస్య కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. మా షాప్లో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్తో పాటు హాఫ్ పట్టు లైనింగ్లు, ఫాల్సులు, శారీసు, వాటితో పాటు ఈ శనగిత్తనాలు కూడా అమ్ముతామండి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ కూడా దొరుకుతాయండి మా దగ్గర. హోల్సేల్ కూడా అమ్మగలము. హాయ్ అండి. మా దగ్గర ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్లు ఉన్నాయండి. రెండు మిషన్లు ఉన్నాయి. ఎప్పటికీ ఇవి బిజీగానే ఉంటాయండి చాలాను. ఆ, ఇవి ఇవి వచ్చేసి మా ఇది మా మాస్టరు. ఈ కమి చూడండి, ఇది ఈ బ్లౌజు, ఆ, ఈ ఫ్రాకు ఆ, మా మిషన్లోనే, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్లోనే వర్క్ చేసి ఇది మా హిందీ మాస్టర్ పూణే మాస్టర్తో ఆ, ఇది కుట్టించడం జరిగింది. ఆ, వీటి- మా దగ్గర స్పెషల్ వేరే వేరే డిజైన్లు అన్ని చా- చాలా డిజైన్లు అన్ని ఉన్నాయండి. ఇట్లా క్లాతులతో, ఇది ఆపట్టు క్లాత్ అండి. ఈ ఆపట్టు క్లాత్ మీద ఇలా డిజైన్ వేసి ఆ, మా పూణే మాస్టర్తో ఇట్లా వెరైటీ వెరైటీగా కూడా మనము స్టిచ్ చేపి స్టిచ్ చేయించగలమండి. చూడండి, ఇది కూడా ఆప ఆపట్టు క్లాతే. ఈ క్లాత్ మీదని కూడా ఈ డిజైన్లు ఈ వేసి మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ట్వంటీ ఫోర్ అవర్స్లో డిజైన్ వేయగలమండి. ఈ డిజైన్ ఇక్కడ ఇస్తే ఇక్కడ ప్రింట్ అవుట్ వస్తుందండి. అండి, మా షాప్లో ఈ శారీస్కు ఇలా డిజైన్ డిజైన్లో కుచ్చులు కూడా క- కట్టిస్తామండి. ఆ, మా మినిమం వచ్చేసి త- ఇది బేబీ కుచ్చులు ఇవి ఇవి పూసలు వేసి స్టి- కుట్టిస్తామండి. బేబీ కుచ్చులు అయితే టూ హండ్రెడ్. ఇట్లా డిజైన్ బట్టి రెండు వందల యాభై, మూడు వందల వరకు కూడా డిజైన్లో ఇది డి- కుచ్చులు కట్టిస్తామండి. ఆ, అట్లనే మాకు ఈయన పూణే మాస్టర్ అండి. మేము అక్కడ హైదరా- మన పూణే నుండి ఇక్కడ మేము పిలిపించుకున్నాము. ఆ వెరైటీ వెరైటీ ఫ్రాక్స్, డిజైన్లు, ఏ డిజైన్ అయినా కానీ అవీలుగా కుట్టగలండి ఇతను. అలాగే మా దగ్గర ఇవి ఆపట్టు క్లాత్ అండి. ఈ ఆపట్టు క్లాతులు వచ్చేసి శారీస్ మనకు ఏదన్నా ఈ డిజైన్, ఈ కలర్లు ఉంటాయి కదండి, ఈ ఈ- ఈ కలర్లు, ఈ కలర్ మీద క్లాత్ ఇట్లా బ్లౌజ్ మీద ఇలా మనము డిజైన్ లేపిస్తామండి దీని మీద. ఆ, ఇది లైనింగ్ అండి. ఇది ఆ, ఇది ఇది- ఇది మిక్స్ లైనింగ్. ఇది బయట న- నలభై రూపాయలు అమ్ముతారు. మనం ఫస్ట్ క్వాలిటీని నా ముప్పై రూపాయలకి అమ్ముతామండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ లైనింగ్ బయట యాభై రూపాయలు, అరవై రూపాయలు అమ్ముతారు, డెబ్బై రూపాయలు కూడా అమ్ముతారు. మా దగ్గర నలభై ఐదు రూపాయలకే ఇస్తామండి ఇవన్నీ హోల్సేల్గా.
ప్యూర్ కాటన్ లైనింగ్ అండి. ఇది మీటర్ యాభై రూపాయలకి ఇస్తామండి. అలాగే మాకు ఇవి- వీటితో పాటు ఇది మాకు ఈ బ్లౌజ్ కటింగ్ మిషన్ కూడా ఉందండి. ఇక్కడ I neck, pot neck, ఇట్లా వెరైటీ వెరైటీ నెక్కులు బ్లౌజ్ మెజర్మెంట్లు ఇచ్చిన తర్వాత ప్రింట్ ఇస్తే మనకి ఇలా మిషన్లో మెజర్మెంట్లు అన్నీ వస్తాయండి. వాటితో పాటు మా షాప్లో శారీస్ కూడా అమ్ముతామండి. ఆ, చూడండి, ఇవి ప్లేన్ శారీస్. ప్లేన్ ప్లేన్ శారీస్లో చాలా రకాలుగా ఉన్నాయండి. శారీస్లో ఈ ప్లాన్ ప్లేన్ శారీస్లోకి ఇలా ఆపట్టు క్లాతులు ఇలా తీసుకొని ఆ, మనము దీని మీద బ్లౌజులు కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వేసి మన దగ్గర మన మాస్టర్ కుడతాడండి. బాగా బ్రహ్మాండం కుడతాడు. ఆ, అచ్చా మాస్టర్, పూ- అచ్చా పూణే మాస్టరు. ఆ, ఆ మాస్టర్ చూడండి, మా- బాగా కుడుతున్నాడు మాస్టరు.
చూశారు కదా, ఆల్రెడీ అయిపోయిన వర్క్, పెద్ద వర్క్ చూపిస్తున్నారు. ఈ డిజైన్ పేరు ఏమక్క?
ఇది computer embroidery cut work design అండి.
కట్ వర్క్ డిజైన్ అంటే ఇక్కడ చూపిస్తున్నారు. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ఆరు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. డిజైన్ బట్టి రేటు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు కావాల్సిన డిజైన్ ఎంచుకొని దానికి సంబంధించిన రేటు మాట్లాడుకొని మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు వీళ్ళు రిటర్న్ మీకు డెలివరీ ఇచ్చేస్తారు, వర్క్ అంతా కంప్లీట్ చేసి. వీళ్ళ దగ్గర మొత్తం మెటీరియల్ అంతా వీళ్ళ దగ్గరే దొరుకుతుంది. కావాల్సిన డిజైన్ తగ్గట్టుగా వీళ్ళ దగ్గర మెటీరియల్ అంతా వేయడానికి ఉన్నాయి. సో మొత్తం వర్క్ డిజైన్ సంబంధించి హాఫ్ పట్టు శారీ అన్నీ ఉన్నాయి. సో.